wanaparthy ఈ పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది wanaparty sanstanam. అదేనండి మన wanaparthy raja vari bangla. ఈ బంగ్లా గురించి ఎవరినైనా అడిగితే ఎక్కువగా చెప్పేది ఆది, చెన్నకేశవరెడ్డి లాంటి ఎన్నో సినిమాలు తీసిన టూరిజం ప్లేస్ గానే చాలా మందికి తెలుసు. కానీ ఇక్కడ చాలా మందికి తెలియని విషయం, ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏదో తెలుసా? మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మీకు తెలిసిన పెద్ద పెద్ద కోటలు, సంస్థానాలు అంటే మన పాన్గల్ కోట, గోపాల్పేట్ కోట కావచ్చు, శ్రీరంగపురం టెంపుల్, తిరుమల గుట్ట, గరపుర కోట, ఇలా చెప్పుకుంటూ పోతే మన మహబూబ్ నగర్ లో ఎన్నో సంస్థానాలకి ఇదే పెద్దది. అంటే అర్థం కాలే కదా? ఓకే, ఇప్పుడు మీకు క్లియర్ గా చెప్తా. ఇప్పుడు చెప్పిన కోటలు, సంస్థానాలన్నీ కూడా పిల్లలైతే మన wanaparty sanstanam తండ్రి లెక్క అన్నమాట. సో ముందుగా అయితే ఈ wanaparty sanstanam గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ రాజ్యాన్ని స్థాపించింది వీరకృష్ణారెడ్డి గారు. సో ఆయన ఎప్పుడో స్టార్ట్ చేసి 1976 వరకు మాత్రం ఆయన పరిపాలించారు. తరువాత అష్టభాషి బహిరి గోపాలరావు గారు 1676 నుండి 1691 వరకు పరిపాలించారు. తరువాత వెంకటరెడ్డి 1691 నుండి 1746 సంవత్సరం వరకు పరిపాలించారు. బహిరి చిన్న గోపాలరావు గారు 1746 సంవత్సరం వరకు మాత్రమే పరిపాలన చేశారు. సావే వెంకటరెడ్డి గారు 1746 నుండి 1763 సంవత్సరం వరకు పరిపాలన చేశారు. ఆ తర్వాత రామకృష్ణారావు 1763 నుండి 1823 వరకు పరిపాలన చేశారు. ఆ తర్వాత మొదటి రామేశ్వరరావు 1823 నుండి 1866 వరకు పరిపాలన చేశారు. ఆయన తర్వాత కృష్ణ ప్రసాద్ రావు గారు 1866 సంవత్సరం వరకు మాత్రమే పరిపాలన చేశారు. ఈయన తర్వాత రెండవ రామేశ్వరరావు గారు 1866 నుండి 1922 వరకు పరిపాలన చేశారు. ఈయన తరువాత కృష్ణదేవరాయలరావు గారు 1922 నుండి 1946 వరకు పరిపాలన చేశారు. సో చిట్ట చివరిగా వీళ్ళందరి తర్వాత మూడవ రామేశ్వరరావు గారు అనమాట 1923 నుండి 1998 వరకు పరిపాలన చేశారు. ఇంతవరకు మీకు మంచి క్లారిటీ వచ్చిందని మీరు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు నేను చెప్పేది వింటే మీరే షాక్కి గురవుతారు. ఏంటి అర్థం కాలేదు కదా? అయితే మీరే వినండి. మీరందరూ అనుకుంటున్నట్టుగా మొట్టమొదటిగా wanaparty sanstanam మన వనపర్తిలో స్టార్ట్ అవ్వలేదు. అంతేకాదండోయ్, ఈ పరిపాలన చేసింది ఒకే వంశం వాళ్ళు అనుకుంటున్నారేమో. వంశం ఒకటే, కానీ పర్సన్స్ ఒకే వంశం వాళ్ళు కాదు. ఏంట్రా వీరంతా కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని అనుకుంటున్నారా? అయితే మన wanaparty sanstanam గురించి మనం పూర్తిగా తెలుసుకోవాల్సిందే. సో ఇప్పుడు మనం ఆ wanaparty sanstanam యొక్క చరిత్రలోకి వెళ్దాం. ఈ wanaparty sanstanam 124 గ్రామాలలో 450 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉండేది. దీని మొట్టమొదటి రాజధాని నూకూరు. అందువలన దీనిని అందరూ నూకూరు సంస్థానం అని పిలిచేవారు. సో గైస్, వీడియోని అయితే అందరు చివరి వరకు చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అయితే ఇక్కడ ఈ వీడియోకి అయితే లైక్ అయితే కంపల్సరీ లైక్ చేయండి.
అండ్ ఇంకోటి వచ్చేసి మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు ఇస్తూనే ఉంటాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తరువాత కొన్ని కారణాల వల్ల రాజధానిని వనపర్తికి మార్చినందువల్ల wanaparty sanstanam అన్న పేరు వచ్చింది. ఈ వనపర్తి సంస్థానాధీశులు మోటాట శాఖకు చెందిన రెడ్డి కులస్తులు. వారు కర్నూలు జిల్లాలోని జమ్మంపల్లి అనే గ్రామానికి చెందిన నివాసులు. అంతేకాదండి, వాళ్ళ ఇంటి పేరు కూడా అదే. వాళ్ళ గోత్రం పెనుబాల గోత్రం. ఈ వంశం మొత్తానికి మూల పురుషుడు వీరకృష్ణారెడ్డి గారు. అతనికి వీరకృష్ణ భూపతి అనే పేరు కూడా ఉంది. అతడు విజయనగర చక్రవర్తులను సేవించి నంద్యాల ప్రాంతానికి స్థానిక పాలెగాడిగా నియమింపబడ్డాడు. కానీ విజయనగరం పతనం తర్వాత ఇతని వంశస్థులు మహబూబ్నగర్ జిల్లాలోని పానుగల్లు దుర్గా పరిధిలోని పాతపల్లికి వచ్చి అక్కడే స్థిరపడి వ్యాపారం చేశాడు. ఆ తర్వాత రాజకీయాలలో పాల్గొని నూకూరు పరిసర ప్రాంతాలను సంపాదించుకున్నాడు. అప్పుడు నూకూరును రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని స్థాపించాడు. అక్కడ పరిపాలన చేసిన వారిని నూకూరు సంస్థానాధీశులుగా పరిగణించారు. వారు గోల్కొండ సుల్తాన్లకు సామంతులు. వీరకృష్ణారెడ్డికి నాలుగో తరం వాడైన వేముడి వెంకటరెడ్డి గోల్కొండ సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షాకు సమకాలికుడు. 1633లో గోల్కొండ సైన్యం దక్షిణ ప్రాంతాలపై దండెత్తినప్పుడు వెంకటరెడ్డి తన 10,000 సైన్యంతో సుల్తాన్ సైన్యంతో కలిసి బయలుదేరి నెల్లూరు, ఉదయగిరి దుర్గాలను జయించాడు. అందుకు సంతోషించిన అబ్దుల్లా కుతుబ్ షా నూగూరు పరిసరాలలోని కొన్ని గ్రామాలను ఇచ్చాడు. కాబట్టి ఈ సంస్థానం విస్తరించింది. వెంకటరెడ్డి తర్వాత అతని కుమారుడు గోపాలరాయుడు రాజ్యానికి వచ్చి 1637 వరకు పరిపాలించాడు. అతనికి సంతానం లేనందువలన వెంకటరెడ్డి అనే కుర్రాడిని దత్తత తీసుకున్నాడు. వెంకటరెడ్డి తన దత్తత తీసుకున్న గోపాలరాయుడు పేరుతో గోపాల్పేట అనే గ్రామాన్ని నిర్మించాడు. అంతేకాక అతనిపై ఉన్న అభిమానంతో తన కుమారుడికి గోపాలరావు అనే పేరు కూడా పెట్టుకున్నాడు. కొత్తగా నిర్మించిన గోపాల్పేట సంస్థానానికి 12 గ్రామాలను అనుసరించి తన సోదరుని దానికి పాలకుడిగా నియమించాడు. తరువాత అది గోపాల్పేట సంస్థానంగా ప్రసిద్ధి చెందింది. రెండవ వెంకటరెడ్డి ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టి సంస్థానాన్ని ఆర్థిక స్థితిని దిగజార్చాడు. అందువలన గోల్కొండ సుల్తాన్లకు పన్ను కూడా చెల్లించలేకపోయాడు. అందుకు గోల్కొండ సుల్తాన్లు కోపగించి సైనికులను యుద్ధానికి పంపగా వాళ్ళని ఎదిరించి ఓడిపోయి పరాజయానికి కుంగిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. వనపర్తి సంస్థానంలో సుప్రసిద్ధుడు మొదటి రామకృష్ణారావు. ఇతడు నిజాం సామంతుడు. మొదట ఇతను దాయాదుల కుట్ర వలన నిజాం ప్రభువు ఇతనిని 3 సంవత్సరాల జైలులో బంధించారు. ఆ తరువాత వాస్తవాలను తెలుసుకొని జైలు నుండి విడిపించి 1817లో రాజా బహదూర్ అనే బిరుదుని ఇచ్చాడు. అప్పుడు అతను నూగూరు నుండి తన రాజ్యాన్ని వనపర్తికి మార్చాడు. అప్పటి నుండి దాన్ని వనపర్తి సంస్థానంగా పిలుచుకుంటున్నారు. ఇతనికి సంతానం లేకపోవడం వలన రామేశ్వరరావు అన్న మరో కుర్రాన్ని దత్తత తీసుకున్నాడు. రామేశ్వరరావు కాలంలో తన సంస్థానం బాగా అభివృద్ధి చెందింది. అతడు నిజాం సంస్థానం వారితో, ఇంగ్లీష్ వారితోనూ మంచి సంబంధాలు కొనసాగించాడు. అందువలన నిజాం వారు నిజాం కరువాలాని బహుకరించగా 1861లో బ్రిటిష్ వారు పిస్టల్ రైఫిల్ని బహుకరించాడు. అతడు బ్రిటిష్ వారి పరిపాలనా పద్ధతులను బాగా అవగాహన చేసుకుని Wanaparthy సంస్థానంలో శాశ్వత శిస్తు పద్ధతిని అమలు చేశాడు. ఇతనికి కూడా సంతానం లేకపోవడం వల్ల రాజా రామకృష్ణరాయలు అనే కుర్రాడిని దత్తత తీసుకున్నాడు. కానీ ఈ అబ్బాయి అకాల మరణం పొందాడు. దీంతో రెండవ రాజా రామేశ్వరరావు అనే అతను దత్తపుత్రుడిగా వచ్చి మంచి పరిపాలనా దక్షుడిగా పేరు పొందాడు. అంతేకాకుండా సంస్థానాన్ని ఆధునికంగా తీర్చిదిద్దారు. వ్యవసాయ అభివృద్ధికి అనేక చర్యలు తీసుకున్నారు. ప్రజాహిత కార్యక్రమాలను చేపట్టాడు. అంతేకాదు, సంస్థానంలో శాంతి భద్రత రక్షణపై ప్రత్యేక చర్యలు తీసుకున్నాడు. ఇతని కాలంలో సంస్థానం మంచి ఉచ్చ స్థాయిలో ఉంది. రామేశ్వరరావుకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారు పేరు శ్రీకృష్ణదేవరాయలు, రెండవ కుమారు పేరు రాజా శ్రీరామదేవరాయలు. పెద్ద కుమారుడు శ్రీకృష్ణదేవరాయలు ముడుగల సంస్థానాధీశుడైన రాజానాయని వెంకటరావు బహదూర్ గారి కుమార్తె అయిన సరళాదేవిని వివాహమాడాడు. పింగళి వెంకటరెడ్డి కుమార్తె అయిన కుమిది దేవిని రెండవ కుమారుడైన రాజా శ్రీరామదేవరాయలు వారు వివాహమాడారు. రామేశ్వరరావు తర్వాత పెద్ద కుమారుడు శ్రీకృష్ణదేవరాయలు కొద్ది కాలం పరిపాలన చేసి మరణించారు. తర్వాత ఆయన భార్య సరళాదేవి పరిపాలన చేపట్టింది. ఆమె కాలంలో రాణి సరళాదేవి పేరుతో వనపర్తి సంస్థానంలోని సరళాసాగర్ అనే ఒక పెద్ద తటాకం నిర్మించబడింది. రాజా శ్రీకృష్ణదేవరాయల మరణం తర్వాత రాణి సరళాదేవి గారికి రాజారామదేవరాయ వారికి భేదాభిప్రాయాలు వచ్చాయి. వనపర్తి సంస్థానాది బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషుల మధ్య భర్తృత్వం వహించి స్వయోగా కుదిర్చారు. సంస్థానాది ఐక్యతను కాపాడారు. రాజా శ్రీకృష్ణదేవరాయలు సరళాదేవి గారి కుమారుడైన మూడవ రామేశ్వరరావు పరిపాలనకు వచ్చాడు. ఆయన కాలంలో అంటే 1948లో ఈ సంస్థానం హైదరాబాద్ స్టేట్లోని విలీనం అయింది. అప్పుడు మూడవ రామేశ్వరరావు గారు పార్లమెంటులో సభ్యుడిగా పోటీ చేసి గెలిచాడు. భారత విదేశాంగ శాఖలో ఉన్నత పదవిని స్వీకరించాడు. అంతేకాదు, అతడు మంచి విద్యావంతుడు కూడా. ఈ వనపర్తి సంస్థానాన్ని 1959 అక్టోబర్ 11న మాజీ ప్రధానమంత్రి అయిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారితో కలిసి మూడవ రాజా రామేశ్వరరావు గారు పాలిటెక్నిక్ కళాశాలను ప్రారంభించారు. ప్రస్తుతం ఇప్పటికే ఈ wanaparty sanstanam పాలిటెక్నిక్ కళాశాలగా కొనసాగుతుంది.
సో గైస్, ఫైనల్గా వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఓవరాల్గా మీకు వీడియో చూశారుగా, వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి మన ఛానల్ని. Okay friends, bye.